ధనుష్ గారు పంపించారు. యాక్చువల్గా ఇంగ్లీషు తర్వాత ఎస్ఏ ఇంగ్లీష్లో జరిగిన మనకు కొన్ని బిట్స్ పంపించారు. Thank you అండి ధనుష్ గారు. సరే, నేను ఇక్కడ వారు పంపించిన బిట్స్ అంటే ఇంగ్లీష్లో ఏమొచ్చాయి. ఒకటి, నూతన జాతీయ విద్యా విధానంలో 5+3+3+4లో 5 అనేది ఏ దశను సూచిస్తుంది అంటే పునాది దశ, ఫౌండేషన్ స్టేజ్ అనే విషయం మీకు తెలిసిందే. అంటే NEP 2020 లోపల. తర్వాత నెక్స్ట్, అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఏ పార్టీకి చెందినవారు? మహ్తాబ్ అన్నది ప్రాథమిక పాఠశాల. తర్వాత క్రిష్మర్ వర్గీకరణ, పీసర క్రాయలు, పీసర క్రీడా ప్రాంశ. ఉపరాష్ట్రపతుల క్రమం సర్వేపల్లి, వివిగిరి మొదలైచి ఆర్డర్ ఐడెంటిఫై చేయమన్నారట. లోకసభ స్పీకర్ల పదవీ కాలం matching. National parks matching, Kanha, Vedanthangal etcetera. Rivers and flow in states matching. Central schemes uses matching. NCF 2005 అధ్యక్షులు. RTI Act which article denotes 25% seats consideration to the SC, ST, BC and so. KGBV main motto. Next bit, registers and records A record school యొక్క డైరీగా పరిగణిస్తారు? ఉపగమ ఉపగమ సంఘర్షణ ఎగ్జాంపుల్. ఆర్మీ ఆల్ఫా టెస్ట్, శక్తి, సామూహిక, పేపర్ పెన్సిల్, శాబ్దిక. ఇందులో చెందనిది ఏది? కమిటీస్ ఇయర్స్ మ్యాచింగ్. ఇండియాలో ఇంగ్లీష్ విద్యా వ్యాప్తికి బ్రిటన్ ప్రభుత్వ బాధ్యత వహించాలని చెప్పింది ఏ కమిటీ? ఉపాధ్యాయ విద్య యొక్క అత్యుత్తమ సంస్థ. 2011 జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యత రేట్లో ఓవరాల్ స్టేట్ అండ్ యూటీలో ఏపీ ప్లేస్ అయింది. వెండి బంగారు విప్లవాలు example matching. Main gland pituitary. మహిళా రిజర్వేషన్ బిల్ 2023 is called Nari Shakti Abhiyan. Recent Indian chess winner versus opponent China candidate. Bharat Ratna పొందిన వ్యక్తి సివి రామన్. తీస్తా నది ఒప్పందం ఏ రెండు దేశాల మధ్య జరిగింది? వ్యక్తులు బిరుదులు మ్యాచింగ్, పటేల్, తిలక్. తర్వాత నెక్స్ట్ తేదీలు ప్రాముఖ్యతలు మ్యాచింగ్, కార్గిల్ దినం, పుస్తక దినోత్సవం ఎక్సెట్రా. జాతీయ ఓటర్ల దినోత్సవం. తర్వాత నెక్స్ట్ స్మృతులు రకాలు బట్టి క్రియాత్మక, నిష్క్రియాత్మక. తర్వాత ప్రజ్ఞా సిద్ధాంతాలు, శాస్త్రవేత్తలు మ్యాచింగ్. డిఏటిలో పరీక్షించని అంశం. పావ్లోవ్ థియరీ నియమాలలో ఒక ఉదాహరణ విచక్షణ నియమానికి రిలేటెడ్. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు మ్యాచింగ్, జెడ్, డబ్ల్యూసి బాగ్లే, గెస్టాల్ట్ వాదులు. బెనారస్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది పండిత మదన్ మోహన్ మాలవీయ. వినేష్ పొగాట్ ఏ క్రీడకు చెందినవారు? కుస్తీ.
National Highway 16 connects Chennai and Kolkata. Today 13th SA English ఎగ్జామ్లో out of 40 bits GK and current affairs PIE సిడిపికి ఇవి గుర్తున్నాయి. Thank you అండి, thank you very much. Excellent అండి, మీరు పంపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంగ్లీష్ రోజు మనకు నిన్న వచ్చింది ఇంగ్లీష్లో. ఇవి దయచేసి మిత్రులు పంపించారు. ఎవరికైనా నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్లో ట్రెండ్ ఎట్లా వస్తుంది, ఎట్లా అడుగుతున్నారనే దానికి సహాయపడుతుంది. Thank you అండి, thank you very much once again. మిత్రులు వారి పేరు ఇక్కడ ఇచ్చారు, పంపించారు, ధనుష్. Thank you అండి ధనుష్ గారు, thank you very much.